Anantapuram జిల్లా గుంతకల్ పట్టణంలో విచిత్ర ఘటన చోటు చేసుకుంది. పట్టణ పరిధిలోని రెవెన్యూ డివిజనల్ కార్యాలయంలో ఏవోగా విధులు నిర్వహిస్తున్న నాగభూషణం అనే ఉద్యోగి ఆర్డీఓ కార్యాలయాన్ని తన సొంత ఇంటి బెడ్రూమ్గా వాడుకుంటున్నాడు. ప్రతిరోజు రెవెన్యూ కార్యాలయంలోనే మంచాన్ని వేసుకుని పడకేస్తున్నాడు. అంతటితో ఆగకుండా రాత్రిపూట ఉద్యోగాలు నిర్వహిస్తున్న కార్యాలయ సిబ్బందిని కూడా తాను ఉన్నంత వరకే ఇక్కడ ఉండాలంటూ హుకుం జారీ చేస్తున్నాడు. గతంలో కూడా ఇక్కడ ఓ ఉద్యోగిని డిప్యుటేషన్ కూడా పంపించినట్టు సమాచారం. మీరు ఎక్కువగా మాట్లాడితే మిమ్మల్ని కూడా ఇక్కడి నుంచి పంపివేస్తానంటూ కాంట్రాక్ట్ ఉద్యోగులను బెదిరిస్తున్నారని ఆరోపిస్తున్నారు. దీంతో పై అధికారి కావడంతో ఏం చేయాలో దిక్కు తోచని పరిస్థితిలో చిన్న ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇలా ప్రభుత్వ కార్యాలయాల్లో మంచం వేసి పడుకుంటున్న అధికారిపై స్పందించాల్సిన ఆర్డీఓ కూడా మీడియా వారు వీడియో చిత్రీకరించారని మీడియా వారిపై కూడా కేసు పెడతానంటూ బెదిరిస్తున్నాడు. అదేవిధంగా నా అనుమతి లేకుండా ఆర్డీఓ చుట్టుపక్కలకు వచ్చిన విలేకరులను నా విధులకు ఆటంకం కలిగిస్తున్నారంటూ పోలీసులకు ఫిర్యాదు చేస్తానని విలేకరులను బెదిరిస్తున్నాడు. ప్రభుత్వ కార్యాలయాన్ని తన సొంత ఇంటిగా వాడుకుంటూ ఉండడంపై ప్రజల్లో తీవ్ర చర్చనీయాంశమైంది. ఇప్పటికైనా ఈ ఘటనపై జిల్లా ఉన్నతాధికారులు స్పందించి ప్రజల కార్యాలయాన్ని తన సొంత ఇంటిగా వాడుకుంటున్న అధికారిపై చట్టపరమైన చర్యలు తీసుకొని ఈ అధికారికి వత్తాసు పలుకుతున్న రెవెన్యూ అధికారి శ్రీనివాసులపై కూడా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
సీనన్నకి మా నాయన ఫ్రెండ్ వీళ్ళంతా. అవును సార్, మేము కాదు.
ఉంది లేదు సార్.
కాదు సార్, నన్ను ఒక్కనే చెప్పండి సార్, నాకు ఎందుకు ఊరికే నన్ను ఒక్క టార్గెట్ చేస్తున్నారు మీరు? నన్ను ఒక్కనే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు మీరు చెప్పండి.
తీసుకోండి సార్.
రాత్రి క్యాస్ట్ ఎంక్వైరీది ఉండింది, లేట్ అయిపోయింది.
ఒక వీడియో తీసుకోండి సార్, వీడియో తీసుకో.
తీసుకుంటాను, నేను కూడా తీసుకుంటాను, నేను కూడా తీసుకుంటాను, పర్లేదు. నన్ను ఒక్కరిని ఎందుకు టార్గెట్ చేస్తున్నాను?
ఓకే,
నా వల్ల ఎవరికైనా ఎంప్లాయ్, ఎవరికైనా ఒక ఎంప్లాయ్ కానీ ఇబ్బంది ఉందా నా వల్ల?
తీసుకోండి సార్,
పోనీ మీకు ఏమైనా ఇబ్బంది పెట్టినానా? పోనీ ఎవరికైనా కానీ పబ్లిక్ ఏమైనా ఇబ్బంది పెట్టినానా? చెప్పండి మీరు.
తీసుకోండి సార్, వీడియో తీసుకోండి.
మీరు చెప్పండి సార్. ఇప్పుడు మీరు ఎవరో చెప్తున్నారు గుంసార్ వేస్తా అన్నారు, మీరు రండి.
ఏం
ఇప్పుడు నాకు ఇది బాత్రూమ్ చూడండి.
చేయండి నా మీద,
పర్లేదు, నేను ప్రాబ్లం. రండి, బాత్రూమ్ చూస్తాం రండి. ఎంత బాత్రూమ్ తీస్తున్నారు, బాత్రూమ్ క్లీన్ చేస్తున్నారు చూడండి, రండి రండి సార్, బాత్రూమ్ రండి చూస్తారండి ఒకసారి, ప్లీజ్ రండి ఒకసారి రండి సార్, బాత్రూమ్ చూపిస్తాను, రండి సార్, రండి రండి, నేను చూపిస్తాను, రండి రండి.
మేము చూస్తాం లేండి సార్. ఓకే లేండి సార్, మేము చూస్తాం లేండి సార్. ఓకే, మా పేపర్లో మేము చూసుకుంటాం అంతే
కాదు సార్, నా తప్పకుండా మీరు మాట ఆ వీడియో చూపించడం లేదు, మీరు అడగండి, నువ్వు మాట్లాడలే.
ఇవన్నీ అడుగు సార్.
కాదు సార్, వీడియో చూపండి సార్, పొద్దున్న తీసినాడు కదా.
మీరు ఇక్కడ మాట్లాడుతుని చెప్పగలను.
కాదు సార్, వీడియో పొద్దున్న తీసింది, చూపించండి చూపించండి.
వీడియో ఏం చేసినా చూపి.